నిజాయితీకి మారుపేరుగా గుర్తింపు పొందిన శాసనమండలి సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్పై తెలుగుదేశం పార్టీలో చోటా మూటా నాయకులు కూడా విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఎమ్మెల్సీ మేరిగ మురళీపై కోట మండలంలోని తెలుగుదేశం పార్టీలో నాయకులు చేసిన వ్యాఖ్యలను వైకాపా నాయకులు ఖండించారు. విద్యానగర్లోని నేదురుమల్లి సుబ్బిరామిరెడ్డి కళాభవన్లో మీడియా సమావేశంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్, పామల సురేంద్ర, సుధారెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో పార్టీ ఆదేశాల మేరకు నిర్వహించిన కార్యక్రమం ద్వారా ప్రభుత్వ లోపాలను మాట్లాడిన మేరుగ మురళీధర్ను టీడీపీ నాయకులు విమర్శలు విడ్డూరంగా ఉందన్నారు. ప్రభుత్వ లోపాలను ప్రజల పక్షాన మాట్లాడడం కూడా తప్పేనా అని ప్రశ్నించారు. ప్రశ్నించిన వారిపై కేసులు బనాయిస్తూ ఎన్ని రోజులు పరిపాలన సాగిస్తారో ముందు ముందు తెలుస్తుందని చెప్పారు. అభివృద్ధి చేశామని గొప్పలు చెప్పుకుంటున్న టీడీపీ నాయకులు గ్రామ గ్రామాల్లో మద్యం విచ్చలవిడిగా విక్రయిస్తున్నారని, దాన్నే వీళ్లు అభివృద్ధిగా కలలు కంటున్నట్లు మండిపడ్డారు. లోపాలను ఎత్తి చూపిస్తే సరిదిద్దుకు ప్రజలను సేవ చేయాలే గాని తప్పుడు చూపిన వారిపై ఎదురుదాడికి దిగడం భావ్యం కాదని హితవు పలికారు. నలభై శాతం ఓటింగ్తో ప్రజల మనసుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని, ప్రజలే మీకు గుణపాఠం చెప్తారన్నారు. ఈ సమావేశంలో దేవారెడ్డి, నాగూర్ రెడ్డి, పలమల్ల విజయసారథిరెడ్డి, దాసరి కోటయ్య, కోటారెడ్డి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
చుట్టుపక్కల ప్రతి పల్లికి పో, ఎక్కడైనా రోడ్లు ఉన్నాయా? మీరు మీరు చూసి ఉంటారు, ఎక్కడైనా రోడ్లు ఉన్నాయా? ఊరికే రోడ్డు రోడ్డు అంటే కోటలో అది కూడా ఏంది, మా గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో వచ్చిన రోడ్లే.
మా మా కొత్తపట్నం
కాకపోతే అప్పుడు మేము వేయలేకపోయినా తర్వాత వాళ్ళు వేసారు, అది అయిపోయింది. అయిపోతే ఇప్పుడు ఇటు పోండి, ఇటు చూడండి, ఇటు మంజువాగ నుంచి బాలెట్పల్లి దాకా చూడండి, ఇటు చూడండి, కొత్తపట్నం చూడండి, ఎక్కడైనా కనీసం టూ వీలర్ పోయే పరిస్థితి ఉందా ఈరోజు?
కొత్తపట్నమా కొత్తపట్నం
ఏంది అభివృద్ధి అంటే ఎక్కడ అభివృద్ధి? ఇప్పుడు తల్లికి వందనం అంటున్నారు, మొత్తం అందరికి ఇస్తున్నాం, అందరికీ ఒక అంటే ఇంట్లో ఎంతమంది పుడితే అంతమందికి ఇస్తామని చెప్పారు.
విద్యార్థి నా మీద చూడండి.
ఆ రోజు వైసీపీలో ఉన్నప్పుడు ఆ వాళ్ళ బడ్జెట్ ఎంత, ఈ రోజు బడ్జెట్ ఎంత, సేమ్ రెండు బడ్జెట్ ఒకటే, అంటే ఎంతమంది కట్ చేశారు మీరు? మీ అదే అభివృద్ధి. ఇప్పుడు నేను ఏదో అభివృద్ధి అభివృద్ధి అంటే అది మాట్లాడితే కేసులు పెడతాం, ఇది లోపల వేస్తాం, ఇదే మీ మీ ప్రభుత్వం చేసే పని. అంటే నాయకులు అంటే వైసీపీ వాళ్ళు కాదు, ప్రజలు కూడా భయపడిపోతున్నారు నాయకులు చూసి, తెలుగుదేశం నాయకులు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ మనం ఏం మాట్లాడితే ఏం కేసులు పెడతారు?
కేసులు కాదు.
ఆ విధంగా ఉన్నప్పుడు నీకు ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా చెప్తారు అక్కడ జరిగే ఇదిని? ఇప్పుడు తప్పు తప్పు చెప్తారా ఎన్నో గ్రామాల్లో కూడా? అవతల వైసీపీ వాళ్ళని పెట్టి ఈ విధంగా కేసులు పెట్టి చేస్తారు, మనం ఏం మాట్లాడితే మనకేమవుతుందని వాళ్ళు కూడా చెప్పలేకున్నారు. వాళ్ళ ఆత్మసాక్షి, తెలుగుదేశం నాయకులు ఆత్మసాక్షి చెప్పమను కరెక్ట్గా జరుగుతుందా? వాళ్ళు ఎట్లా చెప్తారు? వాళ్ళు భయపడిపోతారా లేదా ఏమైనా చూస్తే? ఇక ఆ విధంగా ఉన్నప్పుడు నీకు నీకు నిజాలు ఏం తెలుస్తాయి? అవి మేము అబద్ధాలు అవి చెప్పాము, అవి ఈ విధంగా ఉన్నాయి సరిదిద్దుకోము. దానికి మీరు ఏదేదో మాట్లాడి ఏదేదో చేసి, ఇప్పుడు మేరీ మురళి అంటే నిజాయితీకి నెంబర్ వన్. ఆయన ఏ పార్టీ మారడు, నిజాయితీలో నిజాయితీగా ఉంటాడు. పార్టీకి ఎప్పటి నుంచో రెండు వేల పద్నాలుగు నుంచి సేవ చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో అనివార్య కారణాల వల్ల ఒకవేళ ఆయన సీటు రాకుండా పోవచ్చు, అయినా కూడా నిబద్ధతలో నిజాయితీగా పార్టీలో ఉంటే ఈ రోజు జగన్ మెచ్చి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చాడు, ఎమ్మెల్సీ సీట్ ఇచ్చాడు. మొన్న కూడా మన మన ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, ఏదో దురదృష్టవశాత్తు ఓడిపోవచ్చు, అది వేరే విషయం. వీళ్ళు ఇక చిన్న చిన్న చోటా మోటా నాయకులు అందరూ కూడా ఎమ్మెల్సీని ఇది మాట్లాడే అర్హత ఉందా వాళ్ళకి అసలు? ఒకటి ఎత్తుకోండి, ఇప్పుడు మందు ముందు మా యొక్క ఎక్కడికి రండి, ఒక్కొక్క ఊరు పది బెల్ట్ షాపులు ఉన్నాయా లేదా? పది బెల్ట్ షాపులు డోర్ డెలివరీ ఇస్తున్నారు. నాకు తెలిసి మా మా ఏరియాలోనే ఆటోల్లో ఒక కేసులు కేసులు పోతున్నాయి డోర్ డెలివరీకి. దానికి ఏంది అదే అప్పుడు పరిపాలన మా వైసీపీకి ఆయనకి డిఫరెన్స్ చెబితే చాలా ఉన్నాయి.
హలో, కొండను కదని చెప్తున్నా.
టీడీపీలో జరిగే అవినీతి, టీడీపీలో జరిగే అవినీతి ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్తే, కానీ వెనక కాలం ఉంది, ఇంకా చాలా రోజులు ఉన్నాయి, తర్వాత మాట్లాడుతాం దాని గురించి, తర్వాత రోజు చెప్తాం.
గమనండి.
మురళన్న వచ్చాడు, మేమేదో మీటింగ్ పెట్టుకున్నాము, ఆయన ఏదో కౌంటర్ వేస్తే చాలా ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని విజయస్ మాకు అన్నీ దొరకాలి దేవుడికి అని కొంచెం దాచిపెట్టుకొని కొన్ని కొన్ని మాట్లాడుతున్నారు. తేడా మళ్ళీ మాట్లాడి మమ్మల్ని తేడా లోపల వేస్తారు అంటే ప్రెస్ మీట్ మాట్లాడుకుని లోపల వేసే పరిస్థితి కదా ఈరోజు.
నిన్న కొన్ని సూచనలు, సలహాలు అధికార పార్టీ వాళ్ళకి మా సమన్వయకర్త మేరీ మురళీధర్ గారు మాట్లాడారు, మాట్లాడటం జరిగింది. దాంట్లో మేము పెట్టింది ఏంటంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి మేము ఒక ఒక పేరు పెట్టి దాన్ని అంటే చేసిన మోసం సూపర్ సిక్స్ చెప్పారు కాబట్టి సూపర్ సిక్స్ చేయలేదు దాని ఉద్దేశంతో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఉద్దేశంతో మేము మా సమన్వయకర్త జరిగిన విషయాలు సూపర్ సిక్స్లో ఏం చేశారు. ఉదాహరణకి గ్యాస్ అన్నారు, గ్యాస్లో ఒక సిలిండర్ ఇచ్చారు. ఆ సిలిండర్ కూడా మీకు నేను వేసిన తర్వాత మీకు సిలిండర్ మేము డబ్బులు ఇచ్చి మేము తీసుకున్న తర్వాత అకౌంట్లో వేస్తానన్నారు. అకౌంట్లో కూడా అందరికీ పడలా. వైట్ కార్డు హోల్డర్లు అది దీంట్లో కావాలంటే విలేకరులు తీసుకుని పోయి వైట్ కార్డు హోల్డర్లకి ఎంతమందికి గ్యాస్ సిలిండర్లు పడ్డాయి, ఎంతమందికి రీపేమెంట్ ఇచ్చారు, అంటే సిలిండర్ తీసుకున్న వాడికి ఎంతమందికి రీపేమెంట్ ఇచ్చారు చూపిస్తాం మేము. విలేకరులు తీసుకుని కావాలంటే కూడా చూపిస్తాం. వీటిలో ఏం అబద్ధాలు చెప్పి ప్రచారం చేసుకోవాల్సిన అవసరం జరగ జరగలేదు కాబట్టి మేము కొంచెం అడిగాం. మా ఈ సూపర్ సిక్స్లో మీరు గ్యాస్ చెప్పారు, బస్సు చెప్పారు, ఈ ఏ జరగలేదు కదా, రోజు వాయిదాలు వేసుకున్నప్పుడు ఇరవై వేలు రైతు భరోసా అన్నారు. రైతు భరోసా వేయలేదు కదా రైతులకి, కనీసం గిట్టుబాటు ధర లేదు. ఈరోజు వెయ్యిన్ని పదుల ధర పద్నాలుగు వేలు. ఈ విమర్శించిన వాళ్ళందరూ కూడా రైతు రైతు కుటుంబానికి నుంచి వచ్చిన వాళ్ళే కదా, వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో ఒక రైతు రైతులుగా ఉండేవాళ్లే కదా. వీళ్ళు ఒకళ్ళు చదువుకొని ఉద్యోగం చేస్తామో లేకపోతే ఎవరు వ్యాపారం చేస్తామో ఉండొచ్చు. కానీ అందు ఈరోజు పద్నాలుగు పదిహేను వేలు అమ్ముతున్నాం ఒడ్లు. ఇవి అడిగాం, వీటిలో ఏం తప్పు ఉందని మేరీ మురళి గారు గారిని మీరు విమర్శించాల్సి వచ్చింది. ఆయన ఒక సమన్వయకర్తగా, ఒక నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఆయన చెప్పటం, ప్రజల తరఫున మాట్లాడటం కూడా తప్పేనా? మిమ్మల్ని ఏమన్నా దూషించాడా, ద్వేషించాడా, ఏమన్నా తిట్లు తిట్టాడా, ఏం జరిగింది? ఏం లేదు కదా. ఈ తోపుడు జరుగుతున్నాయి. సూపర్ సిక్స్ అమలు కాల. మీరు బస్సు చెప్పారు, బస్సు వేయలే.
రైతు భరోసా అన్నారు, రైతు భరోసా ఇలా గ్యాస్ ఇచ్చామన్నారు, గ్యాస్ కూడా అందరికీ చేరలా. అమ్మఒడి పథకం ఉదాహరణకి తిక్కారంలో కటాపల్లి దగ్గర ఉండే తిక్కారం స్కూల్లో మూడు వందల పది మంది పిల్లలు ఉంటే మూడు వందల పది మందికి స్కూల్లో ఈ రోజుకి పడలేదని మన సాక్షాత్ ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారే చెప్పారు. మేము చెప్పింది కాదు ఇది, మేము విమర్శించింది కూడా కాదు. అవన్నీ మేము మాట్లాడితే తప్పంటే ఎంతవరకు కరెక్టో మీరే ఒకసారి ఆలోచించుకోవాలని. మా వాళ్ళందరూ మా సోదరులే, వాళ్ళేమి మేమేమి మాట్లాడేది తప్పని మేము అంటాం. కానీ మా విమర్శనే తట్టుకోలేకపోతే ఇక గవర్నమెంట్ ఏంది? ప్రతిపక్షం ఉండేవాడు విమర్శిస్తాడు, ఆ విమర్శ సద్విమర్శలు తీసుకొని మీరు దాంట్లో లోటుపాటు ఉండి సవరించుకొని పనిచేయాల్సిన గురించి మా మీద తిరిగి మాట్లాడటము, మా నాయకుడిని తిట్టడము ఎంతవరకు సభలో ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మా పెద్దలు గూడూరు కాన్స్టిట్యున్సీ కన్వీనర్ అయినటువంటి సమన్వయకర్త అయినటువంటి మేరిగ మురళి గారు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ప్రజలు ఉద్దేశించి కొన్ని తప్పులు జరుగుతున్నాయి, ఈ యొక్క తప్పుల్ని అన్నీ కూడా సరిదిద్దుకొని, ఎందుకంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క మనోభావాల నుంచి ఉద్భవించినటువంటి పార్టీ, ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆశల నుంచి ఉద్భవించిన పార్టీ కాబట్టి వాళ్ళ కోరికల్ని తీర్చాలి. ఎందుకు ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా సరే అయ్యా మాకు అమ్మఒడి తల్లికి వందనం చాలా వరకు మాకు ఎనిమిది వేలే పడింది అని అనేవాళ్ళు. అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగ యువత మా మేరీ మురళి దగ్గరకు వచ్చి అయ్యా మాకు ఆ రోజు ఏదో మేము తప్పు చేసాము, ఈ విధంగా మాకు అయితే సంవత్సరం అయిపోయినా కానీ నిరుద్యోగ వృత్తి రాలేదు, ఇట్లాగా ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజున స్వయాన మన ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు ఒక వాలంటీర్స్కి ఐదు వేలు ఇచ్చే భిక్షలాగా పదివేలు ఇస్తానని చెప్పారు. ఈరోజు గది నెక్కేసి ఓహా ఇది ఈ వాలంటీర్ వ్యవస్థే లేదు, అసలు చట్టబద్ధ లేదు అన్నాడు. సార్ ఆయనకి చేయలేదు, నువ్వు మీరు చేయండి. అది అడగటం తప్ప మేము అంటే మేము అడగటానికి మేము మాకు హక్కు లేదా? ఈ ప్రజాస్వామ్యంలో మనం లేవా? ఏంటో మాకు అర్థం కావట్లే. ఏం ఎవరంటే ఏదో మాటలు మాట్లాడతారు, ఏదంటే అది చేస్తా అంటే మీరు మీరు చేయండి అయ్యా. ఇప్పుడు మీరు సుపరిపాలన నుంచి ఎత్తుకొని పోతున్నారు, ఎత్తుకొని పోయినప్పుడు వాళ్ళు ఏదో విధంగా అంటున్నారు మీకు తెలియట్లే, రండి మేము తీసుకొని పోతారండి, సుపరిపాలన ఏ విధంగా ఉందో చూపిస్తాం రండి. ఒక్కొక్క మత్స్యకారులు ఎట్లున్నారో వాళ్ళు మత్స్యకారులకి ఫస్ట్ ఒక సంవత్సరం ఎక్కువ వేశారు, రెండో సంవత్సరం వేశారు. అదేవిధంగా మత్స్యకారులకి ఎన్నెన్నో పథకాలు ఇస్తామని చెప్పారు, వాళ్ళకి ఇంతవరకు ఏమి లే. దయచేసి గతంలో మా మీద కూడా ఎన్నెన్నో మాట్లాడారు, మేమేమి కౌంటర్ లేదా? తప్పుదాలు ఉంటాయి, ప్రతిపక్షాలు అధికార పక్షానికి ఎన్నో తప్పిదాలు ఉంటాయి. ఇప్పుడు మీ సీట్లో కూర్చున్న వాళ్ళకి సీట్లో లేని వాళ్ళకి ఎన్నో కనపడతా ఉంటాయి, సీట్లో లేని వాళ్ళకి ఎన్నో ఆ యొక్క అనర్థాలు ఎక్కడ తప్పిదాలు జరుగుతాయి చెప్తా ఉంటారు. చెప్పండి, అవి ఒక సర్దిద్దుకోవాల్సి ఉంటే సర్దిద్దుకుంటాం, లేదంటే మీరు చేయలేకపోతే మేము ఫెయిల్యూర్ అయిపోతే నెక్స్ట్ టైం మీరే వస్తారు. అట్లా చేయాలి కానీ అట్లా మాట్లాడుకోవాలి కానీ ఎందుకు వేరే విధంగా వ్యక్తిగతమైన దోషముల వల్ల ఎటువంటి ఉపయోగాలు లేవు, దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి మేము ఇక్కడ సభాముఖం తెలియజేస్తున్నాం. దయచేసి.
నేదురుమల్లి సుబ్బరామరెడ్డి కళాభవన్ ఇక్కడే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమన్వయకర్త మేరిగ మురళీధర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఏమన్నారంటే, అధికార పార్టీ ఏ అయితే కార్యక్రమాలు చేస్తుందో అవి పేద ప్రజలకి సరిగా అందడం లేదు, ఇవన్నీ సక్రమంగా సరిచేయండి అని ఒక ప్రతిపక్ష పార్టీగా అడగడం జరిగింది. దానికి రెట్టింపుగో నిన్న కోటలో మా దళిత సోదరులు కొందరు మేరిగ మురళి గారిని విచక్షణారహితంగా పౌరుష పదజాలంతో మాట్లాడడం జరిగింది. ఆయన ఎప్పుడూ హుందాగా రాజకీయాలు చేసిన వ్యక్తి, పార్టీలు మారే వ్యక్తి కాదు. అట్లాగే పదవులు అనుభవించి వేరే పార్టీలోకి వెళ్ళిన వ్యక్తి కాదు. ఉన్నంతకాలం జగన్ గారి వెంటే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోనే పయనిస్తున్నాడు. ఆయన ఎప్పుడూ ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఆయన విధానంలో పార్టీని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తిపై ఇంత అభాండాలు వేయడం తగదు. ఈ దళిత సోదరులు మాట్లాడే వాళ్ళందరూ గతంలో మా ఎమ్మెల్యే దగ్గర వరప్రసాద్, గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు దగ్గర ఉండి లబ్ధి పొందిన నాయకులే ఈరోజు మా పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఇది చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సుపరిపాల పరిపాలన అని చెప్పి గ్రామాల్లో తిరుగుతున్నారు. ఇది సుపరిపాలన కాదు, సూపర్ మాసపు పాలన ఇది. ఏడాదిలోనే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి నూట నలభై మూడు హామీలు ఇస్తే ఏ ఒక్క హామీని కూడా సక్రమంగా అమలు చేయకుండా అమలు చేయకుండా ఇచ్చిన హామీలు కూడా అరకొరగా గ్రామాల్లో పోతే ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఈరోజు బెల్ట్ షాపులు దారుణంగా ఏరులై పారుతుంది. మీరు అభివృద్ధిలో కాదు పరుగులు పెట్టిస్తుండేది, మద్యంలో పరుగులు పెట్టిస్తున్నారు. మేము నాడు నేడు కింద స్కూళ్ళు డెవలప్ చేస్తే ఈరోజు స్కూళ్ళు ఎన్ని మూతపడిపోతున్నాయి అవి చూడండి. ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతగా మేము దాన్ని ఎత్తి చూపిస్తున్నాం. అధికార పక్షం ఏం చేయాలా, దాన్ని సరిదిద్దుకొని రెట్టింపు ఇదిగో మేము చేస్తున్నామని చెప్పి ప్రజలే చేదరించుకున్నారు. ఒక సంవత్సరం పరిపాలనలో ఇంత ఘోరంగా మేము మోసపోయాం ఓట్లేసి, ఎందుకు ఇది ఏ ఒక్క పథకం కూడా సరిగా అమలు చేయలేకపోతున్నారు. పదకొండు సీట్లు అన్నారు, పదకొండు సీట్లు కాదు, రేపు మీకు ఎన్ని సీట్లు వస్తాయో కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీకు పదకొండు సీట్లు అనేది కాదు, మీ మూడు పార్టీలు కలిస్తే మా జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఫార్టీ పర్సెంట్ కూడా దాటలేకపోయారు మీరు. మూడు పార్టీలు ఫార్టీ పర్సెంట్ ఓటు ప్రజలు మాతో ఉన్నారు.
మంచి ఎప్పుడు బతకనేదయ్యా. మంచి కోరే వాళ్ళకి ఎప్పుడు బాధలే వస్తుంటాయి. పచ్చగుండే చెట్టుకి పురుగు చాలా పడుతుంది. మా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ ఇంటికి పోయి అడిగిన ఆనందంగా నవ్వులు పలికిరిచ్చేది. వాళ్ళు ఎలాగ పోయి మేము అడిగితే, అమ్మా మీకేమైనా పథకాలు వస్తున్నాయా, మీకేమైనా పిల్లకాయలకి అమ్మవాళ్ళు పడుతున్నాయా, ఫీజులు వస్తున్నాయా, మీకేమైనా యూనిఫామ్ ఉందంటే అందరూ సంబరంగా చెప్పేవాళ్ళు. ఏందమ్మా మేము మోసపోయినాము, మేము చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసినాము, మా జగనన్న పాలన ఇదనంటే నాలుగు రెట్లు మాకు చేస్తామన్నాడు. నాలుగు కాదు కదా, నాలుగో వంతులు ఒకటి కూడా మాకు చేయలేదు. ఈరోజు పదమూడు నెలలకి లక్ష చిల్లర కోట్లు చూపిస్తున్నాడు మా చంద్రబాబు నాయుడు గారు.
ఆ రోజు ఐదు సంవత్సరాలు పాలించి మా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? పదకొండు లక్షల కోట్లు అంటే అన్ని పథకాలు చేస్తూ, వాలంటీర్లకి జీతాలు ఇస్తూ, ప్రతి ఒక్కరికి ఎక్కడ ఏ ఊర్లో సచివాలయం కట్టించలేదు, ఏ ఊర్లో రైతు భరోసాలు ఇవ్వలేదు, ఏ ఊర్లో ఏ దానికి ఏది చేయాలన్న సీసీ రోడ్లు ఏదిగానే వేసినాడు. ఈ రోజు ఏం పనులు చేసినా నిన్ను లక్ష్యం చేసి నిరుపేద కుటుంబాలు ఎత్తిని పెట్టి అన్నిటి మీద రెట్టింపు ధరలు వేసి చేయడం మంచిది కాదు. ఇది మాకేదో మా మన గ్రామాలకు వచ్చి మీరు కూడా అప్పట్లో కూడా మా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండేటప్పుడు మీరు కూడా అడిగి ఉంటారు, ప్రతి చోటుకెళ్ళి మీరు కూడా అక్కడెక్కడ ప్లస్ పెట్టేవాళ్ళు. ఏమాత్రం మీకు జరుగుతుంది, వైఎస్ఆర్ పార్టీ ఏం చేసింది, తినేస్తున్నాడు నాకేస్తున్నాడు అని చెప్పారు. ఈ రోజు మీరు నాకనే పదకొండు పదమూడు నెలలకు వచ్చి లక్షల చిల్లర కోట్లు అప్పులు చేసిందే. మాకు మీరు ముగ్గురు కలిసి చేస్తున్న రెండు మూడు లోకాలు దించారు.